మ్యామ్, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ నడుస్తుంది. అంటే అబ్బాయి ఏజ్ తక్కువ ఉన్నా అమ్మాయి ఏజ్ అబ్బాయి కంటే ఎక్కువ ఉండి, అంటే డబల్ ఉన్నా కూడా marriage చేసుకుంటున్నారు. అయితే దీని మీద మీ ఒపీనియన్ ఏంటి మ్యామ్? ఇప్పుడు చాలా మంది సెలబ్రిటీస్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఇంకొంతమంది అరే ఇది ఇది హార్ట్కి సంబంధించింది, లేదు అలా అయినా పర్లేదు, we can happily married, like happy married life అనేది లీడ్ చేయొచ్చు, మనసుకు సంబంధించింది కాబట్టి ఏజ్తో ఏంటి, ఏజ్తో ఎందుకు మాకు అని అంటున్నారు.
<chuckles>
ఈ ఒపీనియన్ ఏంటి?
అంటే డబల్ వయసు ఉన్నా చేసుకుంటున్నారా?
డబల్ వైస్ కాదు, at least five to ten years.
చెప్పారు ఇప్పుడు Five to ten years. ఎప్పుడో పుట్టామో లేదో నాకు తెలీదు, హిందీ యాక్టర్ ఒక ఆయన ఉండేవాడు, దిలీప్ కుమార్ అని.
ఓకే.
ఆయన సైరాబాను అని ఒక అమ్మాయిని marriage చేసుకున్నాడు. వాళ్ళిద్దరికీ నాకు తెలిసి ట్వంటీ ఇయర్స్ డిఫరెన్స్ ఉందని తెలుసు నాకు. ట్వంటీ ఇయర్స్ దగ్గర దగ్గర ఆ రోజుల్లో మరి చేసుకున్నారు. అదే ఇప్పుడు మీరు చెప్పినట్టు మనసుకు సంబంధించింది, వాళ్ళ మనసుకు సంబంధించింది అది. ఆల్రెడీ అతనికి marriage అయిపోయింది, మరి ఆ అమ్మాయిని ఎందుకు చేసుకున్నాడో మనకు తెలియదు. ఇవాళ ఇలాంటివి ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి, ఈ రోజుల్లో కూడా జరుగుతున్నాయి. ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి ఏం తెలియటం లేదు, మీరు అన్నట్టు అది అవసరము. మనసు ఫిదా అయింది, నాకు అమ్మాయి నచ్చింది, నేచర్ నచ్చింది, మా లైఫ్ బాగుంటుంది అని అనుకుంటున్నారు. అయితే అబ్బాయి బాగున్నాడు, ఆ అబ్బాయి నచ్చాడు, మంచోడు, ఏదైనా కానీ అలా అనుకుని చేసేసుకుంటున్నారు. కానీ మనకి లైఫ్ నడిచే కొద్దీ నడిచే కొద్దీ ఇద్దరు ఒకే అండర్స్టాండింగ్తో ఒక అగ్రిమెంట్ చేసేసుకుని ఎటువంటి చిన్న పొరపాటు జరగకుండా అమ్మో ఇప్పుడు స్లిప్ అవుతామేమో అని అనుకుంటూ నడిచారనుకోండి, కొంతకాలానికి అది అలవాటైపోయి లైఫ్ బాగుంటుంది.
ఓకే.
లేదు లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత చిన్న చిన్న బయటకు వస్తున్నాయి అని అనుకోండి, ఈ అబ్బాయి మెంటాలిటీ బాగోక ఆ అమ్మాయిని ఏదన్నా అన్నా, ఆ అమ్మాయి మెంటాలిటీ బాగోక ఈ అబ్బాయిని ఏదన్నా అన్నా, చిన్న చిన్నవి స్టార్ట్ అయిపోతాయి. స్టార్ట్ అయిపోయి తర్వాత కంఫర్ట్ లేకుండా అయిపోతుంది ఇద్దరికి. ఇంకే ఒకళ్ళని చూస్తే ఒకళ్ళకి ఏదో ఒకటి అనుకోవాలనిపిస్తుంది, గొడవలు వచ్చేస్తాయి. అయితే ఇంకొకటి ఏంటంటే అబ్బాయి అమ్మాయి కంటే ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వెనక ఆలోచిస్తాడు, మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయి. ఒక పదేళ్ల అమ్మాయిని తీసుకుంటే పదహారేళ్ల అబ్బాయి ఈక్వల్. మరి అలాంటప్పుడు ఇంకా చిన్న వయసు అబ్బాయిని చేసుకుంటే వాళ్ళ లైఫ్ ఎలా జరుగుతుందంటే మొత్తం ఆ అమ్మాయి ఆలోచనల మీదే సాగచ్చు,
ఓకే, ఛాన్స్ ఉంది.
ఛాన్స్ ఉంది. అది ఎప్పుడనంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజులను బట్టి అబ్బాయికి ముప్పై సంవత్సరాలు పెళ్లి వయసు అనుకుందాం, అమ్మాయికి పాతికేళ్ళు అనుకుందాం. అయితే ముప్పై సంవత్సరాలకి అబ్బాయికి ఉండాల్సిన మెచ్యూరిటీ లెవెల్స్, తెలివితేటలు అన్నీ ఉంటాయి. అప్పుడు పర్వాలేదు, కొంచెం తనకన్నా పెద్ద అమ్మాయిని చేసుకున్న ఆ అమ్మాయికి ఈ అబ్బాయికి మెచ్యూరిటీ లెవెల్స్ ఈక్వల్గా నడిచే అవకాశాలు ఉన్నాయి అండర్స్టాండింగ్ బేస్ మీద, ఓకే.
ఓకే.
కానీ ఒక ఏజ్ రాకుండా ఎలా పడితే అలా చేసేసుకుంటే ఆ ఆలోచన విధానంలో చాలా అప్ అండ్ డౌన్స్ వచ్చేస్తాయి, అసలు మ్యాచ్ అవ్వవు. తను ఒకటి చెప్తే తను ఒకటి, తను ఒకటి చెప్తే తిను ఒకటి, అసలు అండర్స్టాండింగ్ అవ్వదు, ఒకరిది ఒకరికి అర్థం కాదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఆ లెవెల్స్ అనేవి అంత డిఫరెన్స్ ఉంటుంది. ఐదారు సంవత్సరాలు అమ్మాయి ముందే ఆలోచిస్తుంది, ఈ అబ్బాయి అంత అంత వెనక ఆలోచిస్తాడు. అంత వెనక ఆలోచించే అబ్బాయికి ఆలోచన రాదు, ముందే అమ్మాయికి వచ్చేస్తుంది.
ఓకే.
కాబట్టి ఎందుకు ఇలా ఎందుకు ఇలా అనేది అనిపిస్తుంది. భర్తను కదా, ఎంత చిన్నవాడైనా నా మాట వినాలి కదా అనేది కూడా రావచ్చు.
హ్మ్.
కానీ ఆ అమ్మాయి మటుకు ఆ అమ్మాయి అనుకుంటుంది, నేను పెద్దదాన్ని కదా, నా మాట కరెక్ట్ కదా, నేను ముందు ఆలోచించాను కదా, నాకు ఒక ఎక్స్పీరియన్స్ అంటే అలాంటి పనే ఏదైనా చేసుంటే కనుక ముందు నాకు అందులో ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఈ ఇలా మాట్లాడచ్చు.
ఓకే.
కాబట్టి ఇందులో నేను చెప్పినట్టు ఒక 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 సర్టెన్ ఏజ్కి వచ్చేసిన తర్వాత కొంచెం పెద్దవాళ్ళని చేసుకున్న వన్ ఆర్ టూ ఇయర్స్ పెద్దగా నష్టం ఏమి ఉండదు. ఎందుకంటే మెచ్యూరిటీ లెవెల్స్ ఆలోచించే విధానం, అండర్స్టాండింగు, కోఆర్డినేషన్, కోఆపరేషన్ బాగుంటాయి.
హుహు.
ఎందుకంటే వాళ్ళు తెలిసే చేసుకున్నారు కదా.
అవును.
ఏదో ఇరవై ఏళ్ళు పాతికేళ్ళ వాళ్ళకైతే కుదరదు, వాళ్ళ లైఫ్ అంతగా ముందుకు నడవదు.
హ్మ్.
ఒక ఒక లెవెల్కి వచ్చిన తర్వాత అయితే ఆలోచన విధానం పర్వాలేదు అనిపిస్తుంది నాకు.
ఓకే.
చూస్తున్నాంలే, చాలా బయట చూస్తున్నాము దాన్ని బట్టి కూడా.
అవును.
కానీ మన భారతదేశ సాంప్రదాయం ప్రకారం అయితే అది కరెక్ట్ కాదు అని పెద్దలు చెప్తారు.
హుహు.
ఇదే మేబీ కారణం ఇదే. ఇప్పుడు పెద్ద వయసు వచ్చి పెళ్ళిళ్ళే కాబట్టి నా తరఫు నుంచి అయితే పెద్దగా ఏమి చెప్పలేను, అబ్జెక్షన్ చెప్పలేను, పర్వాలేదు అని అనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
ఇలా అన్నాను కదా అని ప్రతి ఒక్కళ్ళు అలా చేసుకుంటే దెబ్బతింటారు. ఎందుకంటే మెంటాలిటీస్ మ్యాచ్ అవ్వాలి కదా కదా ఆ మెంటాలిటీని బట్టి నువ్వు స్టడీ చేసుకో, ఆ అమ్మాయి మెంటాలిటీ ఎటువంటిదో, ఆ అబ్బాయి మెంటాలిటీ ఎటువంటిదో, నీకు అంత ఆలోచించే వయసు వస్తే ఆ వయసుకి ఆలోచన చేయగలిగితే చెయ్యి, నీకు సక్సెస్ అవుతాననుకుంటే ముందుకెళ్ళచ్చు.
హ్మ్. And it depends. మళ్ళీ. అవును. హ్మ్.
ఇవన్నీ కూడా డిపెండ్స్ అనమాట. ఏది చీకట్లో రాయేసినట్టు, అది తగిలితే తగులుతుంది, లేకపోతే లేదు, తగలలేదనుకో ఏడవాలి కూర్చుని.
ఓకే. హ్మ్.
అందుకని పాత ఒక ఎప్పుడైనా కూడా ఓల్డ్ is gold అంటారు.
ఓకే.
మనకి ఎందుకు పెట్టారు ఈ సాంప్రదాయాలు? ఇవన్నీ కూడా ముందుకి రిజల్ట్స్ని ఆలోచించే, ఆ రిజల్ట్స్ని అనుభవించే ఇలాంటి శాస్త్రాలన్నీ పెట్టారు.
ఓకే.
ఆ అమ్మాయి అబ్బాయి కన్నా పొట్టిగా ఉండాలి, ఆ అబ్బాయి కంటే అమ్మాయి వయసు తక్కువ ఉండాలి, కనీసం ఆరు నెలలు చిన్నదైనా పర్వాలేదు, ఆరు రోజులు పెద్దదైనా ఇబ్బందే ఆ రోజుల్లో.
హుహు. ఓహ్!
అంతే, అమ్మో పెద్దదంట పెద్దదంట అని చెప్పుకుంటారు.
అవును.
పురాణాల్లో వయసులో పెద్దగా ఉన్న భార్యలు కూడా ఉన్నారు అక్కడక్కడ.
అవును.
జరుగుతున్న జీవితమే దానికి నిర్ణయం చేయాలి, వాళ్ళు ఎలా బ్రతకాలి, వాళ్ళకు ఒక తోడు ఎలా ఇన్ ఫ్యూచర్, వాళ్ళకి అమ్మాయి అబ్బాయి కానీ ట్రాన్స్జెండర్స్ కావచ్చు, వాళ్ళ లైఫ్ ఏంటి అని అన్నప్పుడు కాలమే సమాధానం చెప్పాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం జరుగుతున్న కాలంలో వస్తున్న మార్పులే దానికి తీర్పు చెప్తుంది, చూస్తున్నాం కదా.
హ్మ్. అవును.
ఇక మనం పర్టికులర్గా ఒక ఆచారాన్ని క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, కాలమే అన్నీ నిర్ణయం చేస్తుంది.
హుహు. ఓకే.
కాబట్టి ఈ వయసు పెద్దవాళ్ళని చేసుకోవటం అనేది కూడా అలాగే జరిగింది.
ఓకే.
ఇంకా పెద్దవాళ్ళు ఏంటంటే ఇంక మనం ఏం చేస్తాం, వాళ్ళు అలా నిర్ణయించుకున్నారు. ఎవరు ఎలాంటి పెళ్లి చేసుకున్నా అనుభవించవలసింది కష్ట నష్టాలు వాళ్ళే కదా. మీరు హ్యాపీగా ఉంటే మీ ఇష్టం, మీ హ్యాపీయే మాకు కావాలి అని వదిలేస్తున్నారు పేరెంట్స్.
ఓకే.
ఇంకేమనే ఛాన్స్ లేదు అక్కడ, అంతే.
అవును.
ఎందుకంటే మరి నెక్స్ట్ ఫ్యూచర్ పాపం పెద్దవాళ్ళు అయ్యాక వీళ్ళు ఒంటరి వాళ్ళు అవుతారు, పెళ్ళి కాదని పిల్లల్ని వదిలేస్తే వాళ్ళు బాధపడతారని ఏమనలేక పెద్దవాళ్ళు ఒప్పేసుకుంటున్నారు.
హ్మ్.
ఇలా జరుగుతున్నాయి.
ఓకే.
కానీ ఇవన్నీ కరెక్ట్ అని కాదు.
హుహు.
సాంప్రదాయాలన్నీ కూడా మార్చేస్తున్నారు, తీసి అవతల పడేస్తున్నారు, ఎలా కావాలంటే అలా ఉంటున్నారు. దానికి ఇంకా మనం ఏం చెప్పలేం.
ఓకే.
ఎలా జరిగితే అలా జరగని, కాలమే నిర్ణయిస్తుంది, కాలమే తీర్పు చెప్తుంది.
అవును. కరెక్ట్. చాలా thank you ma'am. ఎన్నో విషయాల గురించి మాకు ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
Thank you, thank you.
and చాలా thanks.